ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మా కర్నూలు మాజీ ఎమ్మెల్యే గారు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయం దాడుల గురించి నిరసనగా మేము ఇక్కడ కార్యక్రమం చేపట్టబడింది. అన్న, నేను ఒకటే కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, ఇదే వైసీపీ గవర్నమెంట్లో మేము గాన అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏ రోజైనా వాళ్ళ మీద దాడులు చేయండి అని అని చెప్పింటే మీరు ఇప్పటికీ గవర్నమెంట్లో ఉండేవాళ్ళే కాదండి. దయచేసి ఇటువంటి సంస్కృతికి మీరు ఇటువంటి సంస్కృతిని ఎంకరేజ్ చేయొద్దండి. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు బాలకృష్ణ గారికి కూడా ఇది చాలా చెడ్డ పేరండి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఇలా దాడులు అవి ఇవి చేస్తామంటే మా వైసీపీ నాయకులు కూడా చూస్తూ ఊరుకోరు. మీకు మీరు ఇచ్చిన దానికి పది రెట్లు నెక్స్ట్ మాదిగాన గవర్నమెంట్ వచ్చిందంటే పక్కగా అప్పుడు మాత్రం మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా మేమైతే వినే పరిస్థితులు అయితే ఉండము. ఇది ఖబర్దార్, జాగ్రత్తగా మీరు పరిపాలన గురించి పరిపాలన గురించి మాట్లాడండి అంటే ఎవరు పరిపాలన గురించి మాట్లాడరు. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఆడ ఆడబిడ్డ నిధి అన్నాడు, ఆడబిడ్డ నిధి ఇవ్వలేదు. అవి ఇవ్వకపోగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ దోచుకో దాచుకో అన్న రీతిలో మీరు చేసుకుంటూ పోతున్నారు కానీ పరిపాలన మీద ధ్యాస లేదు. ఇట్లా వైసీపీ నాయకుల మీద దాడులు చేయండి, కేసులు పెట్టండి, వాళ్ళని వీళ్ళని భయభ్రాంతులు చేయండి తప్ప మీరు పరిపాలన సాధించలేదు. దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులు మన పవన్ కళ్యాణ్ గారికి వీరికంతా విన్నవిస్తున్నాం. ఈ విధంగా దాడులు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకో ఉంటామని మాత్రం అనుకోకండి. కర్మకాలి మా గవర్నమెంట్ వచ్చిందంటే మాత్రం మీకు సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. నా పేరు నవీన్, వైఎస్ఆర్సీపీ కర్నూలు యూత్ విభాగం అధ్యక్షుడు. Thank you.